Welcome to BNR Properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక కొత్త ఇల్లు మీ ముందుకు తీసుకొచ్చా అండి. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవరికి ఒక రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదు. సో మేము వీడియోలో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి. సో ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. ఇల్లు వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, ఒక HMDA లేఅవుట్లో ఉంటుంది. సో మనం ఇంటి ఆపోజిట్ రోడ్డు చూసుకోవచ్చు, 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు 100 ఫీట్ రోడ్డు కూడా మనకు జస్ట్ 50 మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇది 100 ఫీట్ రోడ్ అండి ఇది. సో మనకు ఆ రోడ్ నుంచి మనకు లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. సో ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి, మనం చూసుకోవచ్చు. కార్ పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, చాలా స్పేసెస్గా ఇచ్చారు కార్ పార్కింగ్. మనకి ఇది వచ్చేసి మనకు స్టెప్స్ కింద మనకు కామన్ వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే మనకు ఒక వాష్రూమ్ కూడా ఇచ్చారు. మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న మెయిన్ డోర్ అండి ఇది. సో ఇప్పుడు లోపలికి ఎంట్రీ కాగానే మనకు ఆపోజిట్లో మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. అలాగే మనకు కింద సెల్ఫ్లు ఇచ్చారు. రైట్ సైడ్లో మనకు నార్త్ ఫేసింగ్లో కూడా మనకు ఒక డోర్ ఇచ్చారండి. నార్త్ ఈస్ట్ రెండు డోర్స్ ఇచ్చారండి. మనకు వాస్తు ప్రకారం కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకు ఇక్కడ రైట్ సైడ్లో యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. HMDA లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేశారండి ఇల్లు. మనం చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ, అలాగే వాల్ డిజైన్ కానీ, వాల్ పెయింట్స్ కానీ, సో చాలా బాగా నీట్గా డిజైన్ చేయించారు. సో మనకి ఇక్కడ వచ్చేసి మనకు పూజా రూమ్ ఇచ్చారండి. పూజా రూమ్ కిచెన్ సపరేట్ సపరేట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ కిచెన్ నుండి కూడా మనకు బ్యాక్ సైడ్ స్టెప్స్ దగ్గరకు ఒక డోర్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. సో అలాగే మనకి ఇక్కడ ట్యాప్ ఇచ్చారు. అలాగే ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు.
ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. సో మనం చూసుకోవచ్చు, ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు ఇక్కడ నుంచి ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చేసి మనకు సెల్ఫ్లు ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఇది వచ్చేసి మనకు ఇండియన్ టాయిలెట్ ఇచ్చారండి ప్రజెంట్ దీంట్లో. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం చూసుకోవచ్చు, మనకి యాజ్ టీజ్గా మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ వాల్ డిజైన్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి మనకు ఒక యూపీవీసీ విండో ఇచ్చారండి. ఇక్కడ నుంచి కూడా మనకు వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. అలాగే మనకు దీంట్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. సో మనకు రెండు బెడ్రూమ్లలో రెండు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. సో మీకు ఒక్కసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడ ఉన్నది అనేది. టోటల్గా ఇల్లు వచ్చేసి 117 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఆపోజిట్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. హెచ్ఎండిఏ అండి, హెచ్ఎండిఏ అప్రూవల్ 2 BHK. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 71 లక్ష చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు ఏ బ్యాంక్ లోన్ అయినా సరే 80% బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి. సో మనకు హెచ్ఎండిఏ అప్రూవల్ కాబట్టి 80% బ్యాంక్ లోన్ వస్తుంది. మనం చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి మనకు 100 మీటర్స్ 50 మీటర్ డిస్టెన్స్లోనే మనకు 100 ఫీట్ రోడ్ ఉంటుందండి. సో మనకి ఇక్కడ నుంచి మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది, ఫిర్జాదిగూడ, బోడుప్పల్, మేడిపల్లి, ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్కి వచ్చినట్లయితే మనకు ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. సో అలాగే మనకు మన ఇంటి దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం 15 మినిట్స్లో రీచ్ కావచ్చు అండి కేవలం. అలాగే మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక 10 నిమిషాల రేడియస్లో మన ఇంటి దగ్గర నుండి ఔటర్ రింగ్ రోడ్ రీచ్ కావచ్చు. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్, జెన్ప్యాక్, అలాగే మనకు Nalla Narasimha Reddy pharmacy college, engineering college, అలాగే అనురాగ్ యూనివర్సిటీ, అలాగే మనకు స్కూల్స్, అలాగే international schools, multi speciality hospitals, అలాగే మనకు మల్టీప్లెక్స్ మూవీ థియేటర్ కూడా అవైలబుల్లో ఉందండి ఇంటికి దగ్గరలో. సో ఇదండి ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర ప్రతాప్ సింగారంలో ఉంటుందండి. బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లి దగ్గరలో ఉన్న ప్రతాప్ సింగారంలో ఉంటుంది ఇల్లు వచ్చేసి. సో 71 లక్షలు చెప్తున్నారు. డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలా.